ఇక సంతోష్ శరణ్యని అరెస్ట్ చేయమని చెప్పడంతో లేడీ కానిస్టేబుల్ వెళ్ళి శరణ్య చేతులకి సంకెళ్ళు వేస్తూ ఉంటుంది. ఆనందభైరవి, దర్శన్ వాళ్ళందరూ సంతోష్ని బ్రతిమలాడుతూ ఉంటాడు. అల్లుడు గారు ప్లీజ్ అల్లుడు గారు, మా శరణ్య అలాంటిది కాదు అని ఎంత చెప్తున్నా కూడా అసలు సంతోష్ విననే వినడు. మీరు ఏదైనా ఉంటే తర్వాత చూసుకోండి, నేను మాత్రం అరెస్ట్ చేయాల్సిందే తప్పదు అని సీరియస్గా మాట్లాడుతూ ఉంటాడు. ఇంట్లో వాళ్ళందరూ చాలా ఏడుస్తూ బాధపడుతూ ఉంటారు. ఇంకా శరణ్యని తీసుకువెళ్తూ ఉంటే దర్శన్ సంతోష్ కాళ్ళు పట్టుకొని ప్లీజ్ బావగారు ఆగండి బావగారు, తను నా భార్య, నా భార్య ఎలాంటి తప్పు చెయ్యదు, నా భార్యని అరెస్ట్ చేయకండి అని దర్శన్ చెప్తూ ఉంటే, మీరు మీ భార్య కోసం ఇంతలా బాధపడుతున్నారు, కానీ అక్కడ చనిపోయింది నా తమ్ముడు, నాకెలా ఉండాలి ఇంకా అని సంతోష్ చెప్పడంతో చెప్పి ఇంకా ఎంత చెప్తున్నా కూడా వినకుండా అందరూ కూడా బ్రతిమలాడుతూ ఉంటారు. అలానే శరణ్యని కానిస్టేబుల్స్ మీరు వెళ్ళండి తీసుకురండి అని చెప్పి చెప్తూ వెళ్తూ ఉంటాడు. ఇంకా మరోవైపు ప్రీతి కూడా నా చెల్లెలు అలాంటిది కాదు సంతోష్, ఒకసారి అర్థం చేసుకోండి, మేము చెప్పేది వినండి, శరణ్య అలా తప్పు ఎప్పుడూ చెయ్యదు, శరణ్య ఒకరి మంచి కోరుకుంటుంది అంతే అని ఆ ప్రీతి కూడా చాలా ఏడుస్తూ బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇంకా అలా అందరూ శరణ్యను పోలీస్ వాళ్ళు తీసుకువెళ్తూ ఉంటే అందరూ శరణ్య వెనకాలే బాధపడుతూ అమ్మ శరణ్య నిజం చెప్పమ్మా చెప్పమ్మా అని అడుగుతూ వస్తూ ఉంటారు. ఇంకా అలా వచ్చేసరికి అట్నుండి ఇంటికి బయటికి రాగానే మీడియా వాళ్ళందరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. ఇక ఆనందభైరవి మీడియా వాళ్ళని చూసి ఏంటి మీడియా వాళ్ళకి ఎలా తెలిసింది, ఇంతలోనే వీళ్ళు ఎలా వచ్చారు అని అనుకుంటూ ఉంటుంది. ఏంటి ఆనందభైరవి గారు మీ కోడలేనా హత్య చేసింది, మహేష్ గారిని హత్య చేసింది మీ కోడలేనా అని అడుగుతూ ఉంటే దీని గురించి తర్వాత మాట్లాడుకుందామని ఆనందభైరవి చాలా బాధపడుతూ ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. ఎస్ఐ గారు మీరేమంటారు అని సంతోష్ని అడగడంతో దానికి సంబంధించిన ఆధారాలన్నీ కూడా మేము కోర్టులో సబ్మిట్ చేస్తాము, రేపు తెలుస్తుంది ఏదే నిజమో ఏదే అబద్ధమో అని సంతోష్ కూడా చెప్తాడు. ఇంకా అలా రిపోర్టర్స్ వాళ్ళ మ్యాటర్ రాసుకుంటూ ఉంటారు. ఇంకా అదేందమ్మే ఇంతలోనే మీడియా వాళ్ళు ఎలా వచ్చారు అని కాంచన అనన్యని అడుగుతూ ఉంటుంది. వాళ్ళిద్దరూ కొంచెం వెనకాల ఇంట్లోనే నించొని చూస్తూ సంతోషపడుతూ ఉంటారు. ఆ లహరి ఇరుక్కుంటుందంటే శరణ్యాన్ని అరెస్ట్ చేశారు, ఏదైతేనేముంది ఆనందభైరవి పరువు పోయింది, అది కదా నాకు కావాల్సింది అని మీడియా వాళ్ళకి నేనే ఫోన్ చేశాను అని అంతకుముందు జరిగింది గుర్తు చేసుకుంటూ ఉంటుంది. రిపోర్టర్కి ఫోన్ చేసి హలో రిపోర్టర్ గారు, ఇక్కడ మహేష్ హత్యకి సంబంధించిన హంతకులు ఆనందభైరవి గారి ఇంట్లో ఉన్నారని ఇప్పుడే తెలిసింది, పోలీస్ వాళ్ళు వచ్చి అరెస్ట్ చేయబోతున్నారు, మీరు వెంటనే వచ్చి రిపోర్ట్ రాసుకోండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా అలా నేనే చేశాను అని చెప్పి గర్వపడుతూ ఉంటుంది. ఇంకా సంతోష్ లహరిని శరణ్యని జీప్ ఎక్కించుకొని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. మరోవైపు దామిని ఆనందభైరవి సైన్ని ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది. ఇంకా చాలాసేపటి తర్వాత ఒక సైన్ ఆనందభైరవి సైన్ లాగా సేమ్ మ్యాచ్ అయిపోతుంది. ఇంకా అలా సైన్ ప్రాక్టీస్ చేసిన పేపర్లన్నీ చుట్టి పడేస్తూ ఉంటుంది. ఒక సైన్ మ్యాచ్ అయిపోవడంతో ఎలాగైనా సరే ఎవరు చూడకముందే ఆ చెక్ ఒకటి కొట్టేయాలి అనుకుని కిందికి వచ్చి ఆనందభైరవి రూమ్లోకి దొంగలాగా వెళ్తుంది. చిన్నగా వెళ్ళి కబోర్డ్లో మొత్తం సెల్ఫ్లన్నీ సర్దుతూ ఉంటుంది.
అప్పుడే ఆనందభైరవి బయట నుండి లోపలికి వస్తూ ఉంటుంది. ఆనందభైరవి ఇంట్లోకి వచ్చేసరికి అప్పుడే దామినికి చెక్ కూడా కనిపిస్తుంది. చాలా హ్యాపీగా చెక్ తీసుకొని బయటికి వచ్చి వెళ్దామని వెనక్కి తిరిగేసరికి అక్కడ ఆనందభైరవి రూమ్లోకి వచ్చి నించొని దామిని అని, నువ్వేంటి ఇక్కడ అని అడుగుతూ ఉంటుంది. దామిని చాలా టెన్షన్ పడుతూ అయ్యం ఎలా అని చెక్ని వెనకాల దాచిపెట్టుకొని, ఏంటి పిన్ని నీ రూమ్లోకి నేను రాకూడదా, నీ రూమ్ ఎలా ఉందో ఒకసారి చూద్దామని వచ్చాను, కానీ నా రూమ్ కన్నా నీ రూమే చాలా బాగుంది పిన్ని, నా రూమ్ని కూడా ఇలానే సెట్ చేసుకుంటాను, ఇలానే సర్దుకుంటాను అనుకుంటూ వెనకాల నుండి వెనకాలకే వెనక్కి నడుచుకుంటూ అంటే చెక్ బుక్ వెనకాల పెట్టుకొని కనిపించకుండా ఆనందభైరవికి ఏమీ తెలియకుండా అలా మాట్లాడేసి వెళ్ళిపోతుంది. ఇంకా అలా వెళ్ళిపోయి చెక్ పైన సైన్ రాయబోతూ ఎంత రాసుకోవాలి, 10,000 రాసుకుందాం అనుకుంటూ మళ్ళీ అయినా 10,000 ఏంటి 50,000 రాద్దాము అని అనుకుంటూ మళ్ళీ అయినా మనం రిచ్ కదా 1 lakh రాసేద్దామని అనుకుంటూ రాస్తూ ఉంటుంది. మరోవైపు ఆనందభైరవి సంతోష్కి ఫోన్ చేసి, అల్లుడు గారు నేను చెప్పేది ఒక్కసారి వినండి, శరణ్య అలాంటిది కాదు, ఎవరిని కాపాడడానికి అలా చేస్తుందో తెలియట్లేదు అల్లుడు గారు, శరణ్య ఒకరిని చంపడం ఏంటి, మీరు దయచేసి ఎంక్వైరీ చేయండి, నిజాలు నిజాలు తెలుసుకోండి అని చెప్తూ ఉంటే, కావాలంటే నేను ఎవరితోనైనా మాట్లాడిస్తాను అని, పై ఆఫీసర్స్తో కూడా నేను మాట్లాడతాను అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. మీరు ఎవరితోనైనా మాట్లాడుకోండి, మీ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఏమైనా చేసుకోండి, కానీ నేను మాత్రం వదిలిపెట్టను, నా తమ్ముని చంపిన హంతకులు ఎవరైనా సరే నేను వాళ్ళని వదిలిపెట్టను అని సంతోష్ ఫోన్ కట్ చేస్తాడు. ఇంకా అంతలో దర్శన్ పరిగెత్తుకుంటూ పోలీస్ స్టేషన్కి వస్తాడు. ఇంకా శరణ్యని సెల్లో వేసి ఉంచుతారు. ప్లీజ్ బావగారు ఒక్కసారి నేను చెప్పేది వినండి, శరణ్య అలాంటి తప్పు చెయ్యదు, అయినా మీరు శరణ్యని అరెస్ట్ చేయడం ఏంటి, ఏదైనా ఉంటే మాట్లాడుకుందాం కదా అని దర్శన్ అంటూ ఉంటే, బావగారు ఏంటి బావగారు, ఒక నా హంతకుల వాళ్ళతో నేను సంబంధం పెట్టుకోవాలని నేను అనుకోవట్లేదు, నా తమ్ముని చంపిన హంతకులు మీరు అని గెట్ లాస్ట్ ఫ్రమ్ here అని అరుస్తూ ఉంటాడు. ఇంకా అలా దర్శన్ మళ్ళీ శరణ్య దగ్గరికి వెళ్ళి, ప్లీజ్ శరణ్య చెప్పు, నువ్వేం ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, అసలు ఏం జరిగిందో చెప్పు, నువ్వే హత్య చేయడం ఏంటి శరణ్య అని అంటూ ఉంటే, దర్శన్ గారు ప్లీజ్ అండి నేనే చేశాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. నువ్వు ఒక్కసారి ఇది కాదని చెప్పు శరణ్య, నీకోసం నేను ఏదైనా చేస్తాను, నిన్ను ఎలాగైనా నేను కాపాడుకుంటాను, చేసింది నువ్వు కాదని, నువ్వు చెప్పేది అబద్ధమని ఒక్కసారి చెప్పు శరణ్య అని అంటూ ఉంటే శరణ్య లేదండి నేనే చేశాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇంకా అంతలో దర్శన్ శరణ్య చేతిని తీసి తన తలపైన పెట్టుకొని, నా మీద ఒట్టు వేసి చెప్పు శరణ్య, నువ్వు చేసిందంత నిజమేనా, నువ్వు ఎవరిని కాపాడడానికో ఇలా చేస్తున్నావు, నువ్వు అలాంటి దానివి కాదు, ఒక మనిషిని నువ్వు చంపడం ఏంటి అని దర్శన్ అడుగుతూ ఉంటే శరణ్య చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా అలా చెప్పు శరణ్య చెప్పు అని దర్శన్ అడుగుతూ ఉంటే, అవునండి నేనే చేశాను అని వెనక్కి తిరిగి చెప్తుంది చేయి తీసేసుకుని. చాలా ఏడుస్తూ ఉంటుంది. తనే చెప్తుంది కదా చేశానని, నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నారు మీరు అని సంతోష్ కూడా అరుస్తూ ఉంటాడు. ఒక్కసారి చెప్పు శరణ్య అని, ఇది నేను కాదు అని, నువ్వు ఎవరిని కాపాడడానికి ఇలా చేస్తున్నావో చెప్పు శరణ్య అని దర్శన్ మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటాడు. నేను ఎవరిని కాపాడాలని అనుకోవట్లేదండి, నేనే చేశాను, దయచేసి మీరు వదిలేయండి ఈ విషయాన్ని ఇంకా అని శరణ్య చాలా బ్రతిమలాడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా దర్శన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.